ఏదైనా సాధించాలనే తపన నీలో ఉంటే ఎంత వయసు వచ్చినా సరే యువతతో పోటీపడి సాధించవచ్చు. అయితే ఇక్కడ మాత్రం ఓ వృద్ధుడు చదువుకు వయసు అడ్డంకి కాదని నిరూపించారు. వరంగల్కు చెందిన డాక్టర్ అంకతి వీరస్వామి తన ఎనభై ఏళ్ల వయసులో ఇరవై పీజీలు పూర్తి చేసి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. వరంగల్ జిల్లాలోని ఖిలా వరంగల్ ప్రాంతానికి చెందిన డాక్టర్ అంకతి వీరస్వామి వరలక్ష్మి మంకయ్య దంపతులకు పంతొమ్మిది వందల నలభై నాలుగు సెప్టెంబర్ మూడున జన్మించారు. వీరస్వామి పంతొమ్మిది వందల అరవై రెండో సంవత్సరంలో హెచ్ఎస్సి ఉత్తీర్ణులయ్యారు. తర్వాత పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఉపాధ్యాయ శిక్షణ పూర్తి చేసి వరంగల్లోని ఎయిడెడ్ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా చేరారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో దూరవిద్య ద్వారా బిఏ చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో బీఈడి పూర్తి చేశారు. చదువు అంటే ఎంతో ఇష్టపడే వీరస్వామి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో హిమాచల్ ప్రదేశ్లో ఎంఈడి చేస్తున్న సమయంలో ఓ ప్రొఫెసర్ మూడు పీజీలు పూర్తి చేయడం చూసి స్ఫూర్తి పొందారు. చదువుపై మక్కువ పెంచుకున్న వీరస్వామి హనర్ నుంచి దూర విద్య ద్వారా వివిధ యూనివర్సిటీలలో పీజీలు చేస్తూనే ఉన్నారు. వివిధ కోర్సుల్లో ఇప్పటి వరకు ఇరవై పీజీలు పూర్తి చేశారు. ప్రస్తుతం ఇగ్నో యూనివర్సిటీలో ఎంఏ ఆంథ్రోపాలజీ పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురుచూస్తున్నారు. మరో నాలుగు పీజీలు చదివి మొత్తం ఇరవై ఐదు పీజీలు పూర్తి చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు వీరస్వామి న్యూస్ ఎయిటీన్కు వెల్లడించారు.
అట్టి ప్రాథమిక పాఠశాలను నా సొంత ఖర్చులతో యూపీఎస్ చేసి ఆ తర్వాత దానిని నేను హై స్కూల్గా కూడా చేసి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో నేను ఎంఈడి ట్రైనింగ్ చేస్తున్న సమయం లోపల అక్కడ ఒక ప్రొఫెసర్ అప్పటికే మూడు పీజీలు చేసి మాకే లెక్చరర్గా వచ్చినందున అతన్ని చూసి నేను ఇన్స్పైర్ కావడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి నేను ఇప్పటిదాకా ఇరవై పీజీలు కంప్లీట్ చేసి ఇరవై ఒక్క పీజీ మొన్న నాలుగో తారీఖున కూడా ఎగ్జామ్ రాసి ఉన్నా.
రెండు వేల రెండులో ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పదవి విరమణ తర్వాత వరంగల్ స్తంభంపల్లి ప్రాంతంలో తన పేరిట ఏవిఎస్ పాఠశాలను నెలకొల్పారు. వీరస్వామి తన కుటుంబంలో పిల్లలు, శిష్యులు కూడా పీజీలు పూర్తి చేసేలా వారికి స్ఫూర్తి నింపారు. తెలుగు బుక్ ఆఫ్ రికార్డుతో పాటు పలు అవార్డ్స్ కూడా అతనికి దక్కాయి. ఎనభై ఏళ్ల వయసు ఉన్న వీరస్వామి ఇప్పటికీ నిత్యం యోగా చేస్తూ ఎంతో ఉత్సాహంగా కనిపిస్తారు. ఎయిడ్స్పై అవగాహన, యోగా, పలు సామాజిక అంశాలపై ఇప్పటికీ రేడియో, టీవీల్లో బుర్రకథలు చెబుతారు. అయితే ఇప్పటికీ సమాజంలో డిగ్రీ పాస్ అయితే చాలు అనుకునేవారు చాలామంది ఉన్నారు. అయితే ఈ వయసులో కూడా చదువుపై వీరస్వామి చూపిస్తున్న ఆసక్తికి అందరూ ఫిదా అవుతున్నారు.
నేను ఎప్పుడైతే రుద్రమాంబ హై స్కూల్లో పనిచేసినో మా హై స్కూల్ టీచర్స్ అందరినీ కూడా నేను పీజీలు చేయించి పీజీ హోల్డర్స్ గా అప్పుడు అప్పటికే నేను రెండు వేల రెండులో రిటైర్మెంట్ అయినప్పటికీ అప్పటికి ఆరేడు పీజీలు చేసి ఉన్నా, అప్పటి నుంచి ఇప్పటిదాకా కంటిన్యూ చేస్తున్నా. అట్లానే ఇప్పుడు రెండు వేల రెండులో ఏవిఎస్ స్కూల్ స్థాపించి ఇప్పుడు ఒక సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ స్టూడెంట్స్ ఉంటారు, ఒక ముప్పై ఐదు మంది స్టాఫ్ ఉంటారు. మా దగ్గర హై స్కూల్ స్టాఫ్ అంతా కూడా పీజీ హోల్డర్స్, వాళ్ళందరినీ కూడా పీజీ చేయించిన గవర్నమెంట్ ఎంప్లాయీస్ గా కొందరు ప్రైవేట్ ఎంప్లాయీస్ గా కూడా కంటిన్యూ అవుతున్నారు. సోషల్ వర్క్ అండి. మా అమ్మగారు మూడు ఎనిమిది పంతొమ్మిది రెండు వేల పదిన మరణించిన చేత ఆమె యొక్క కళ్ళను దానం చేసి అప్పటి నుండి ఇప్పటిదాకా కూడా ఒక ముప్పై మంది ఆ చనిపోయిన వాళ్ళ కళ్ళను దానం చేయిస్తూ వస్తున్నాను. రేడియో, టీవీ ఆర్టిస్టు బుర్రకథ లోపల బుర్రకథ లోపల కూడా ప్రజా చైతన్యం కలిగించేందుకు గాను ఎన్నో బుర్రకథలు చెప్తూ ఇప్పటిదాకా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు దాకా చెప్తూనే వస్తున్నాను. ఇప్పుడు కూడా ప్రోగ్రాం ఇస్తూనే ఉన్నాను. అలవాట్లు, నీతి నీతి సంబంధమైన అలవాట్లు కూడా నేర్పిస్తూ, దేశభక్తి గేయాలు కూడా నేర్పిస్తూ మా పిల్లలకు కూడా నేను బుర్రకథ నేర్పిస్తున్నాను. నేను రుద్రాంబ స్కూల్లో పనిచేసినప్పుడు కూడా ఒక మూడు సార్లు స్టేట్ స్టేట్ ఫస్ట్ ప్రైజ్ బుర్రకథలో మూడు త్రీ ఇయర్స్ వచ్చింది మాకు. అట్లాగనే ఇక్కడ కూడా నేర్పిస్తున్నా.